హాయ్ ఫ్రెండ్స్, ఇవి 20 రూపీస్ నోట్స్ కొత్తవి, మొత్తం 51 నోట్స్. వీటితో ఏం చేస్తున్నానంటే ఇప్పుడు వినాయక చవితి కదా, వినాయకుడికి మెడలో దండ వేద్దామని అనుకున్నాను. వీటిని ఫస్ట్ సూది దారంతో అయితే గుచ్చుదాం అనుకున్నాను, కానీ పిన్ చేస్తే ఈజీగా ఉంటుంది అని అనిపించి పిన్ అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఇలా ఒకదాని పక్కన ఒక నోట్ పెట్టి ఆ ఎడ్జ్ దగ్గర పిన్ చేస్తున్నాను. ఇలా లాస్ట్ 3 ఇయర్స్ నుంచి దండ అయితే వేయడం స్టార్ట్ చేశాము. మిగిలిన వాళ్ళు, నేనే కాదు మిగిలిన వాళ్ళు కూడా వేస్తారు. నేనైతే ఇది 4th year అనమాట. నేను ఒక్కదాన్నే కాదు, ఒకవేళ వేయాలనుకుంటే ఎవరైనా ఇద్దరు ముగ్గురు కలిసి అలా వేస్తాము. ఈ ఇయర్ నేను ఇంకొక ఫ్రెండ్ కలిసి ఈ నోట్స్ అయితే వేస్తున్నాము. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళైతే అలాగే దండలాగా గుచ్చి వినాయకుడికి మెడలో అయితే వేస్తారు. మళ్ళీ ఈ దండని లాస్ట్ వినాయకుడిని నిమజ్జనం రోజు లాస్ట్ రోజు లడ్డు వేలంపాట పెడతారు కదా, ఆ లడ్డు వేలంపాట అయిపోయిన తర్వాత ఈ మెడలో ఎన్ని దండలు ఉంటే అన్ని దండలు, అంటే ఒక్కొక్క దండ వేలంపాటలు అయితే పెడతారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పాట అయితే పాడుకుంటారు. వినాయక చవితి ఎన్ని రోజులు ఇదిగోండి ఇట్లా వరుసగా పిన్ చేస్తున్నాను. ఎవరికి కావాలంటే వాళ్ళ నోట్ని ఇంత అని అమౌంట్ పే చేసి కొనుక్కుంటారనమాట. అంటే వేలంపాట అయిపోయిన తర్వాత ఆ మొత్తం దండ ఎంతకి పాడుకున్నామో దాంతో ఎన్ని నోట్స్ ఉన్నాయో అన్ని నోట్స్ డివైడ్ చేసి నోటుకి ఇంత అని చొప్పున మిగిలిన వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళకి అమౌంట్ పే చేసి వాళ్ళు ఆ నోట్ని అయితే తీసుకుంటారు. మా అపార్ట్మెంట్లో వినాయక చవితి వచ్చింది అంటే అందరు ఇలా అలా ఉండదు, అందరూ రోజు ఎవరి ఊళ్ళో వాళ్ళు ఉన్నట్టు ఉంటారు. ఇప్పుడు మాత్రం ఉదయం సాయంత్రం పూజల్లో పాల్గొంటారు. అలాగే ఈవినింగ్ 4కి లలిత విష్ణు సహస్రనామాలు అయితే చదువుతారు. సాయంత్రం 7 గంటలకి ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉంటాయి. వినాయక చవితి వచ్చింది అంటే ఆడవాళ్ళు అందరూ ఇంట్లో పనులు ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకొని పూజకి అయితే అటెండ్ అయిపోతాము. పూజ అయిపోయిన తర్వాత ప్రసాదం తీసుకొని కాసేపు అక్కడే కబుర్లు చెప్పుకొని అప్పుడు ఎవరి ఇళ్ళకి వాళ్ళు వచ్చేస్తాము. ఇదే కాదు, మాకు ఏదైనా చిన్న ఫంక్షన్ వచ్చినా ఆ రోజు మాకు పండుగే. ఎందుకంటే రోజు ఇళ్లలో ఉండి ఉండి బోర్ కొడుతుంది. అందరూ ఒకేసారి కనిపించేటప్పటికి ఎక్కడ లేని కబుర్లు గుర్తొచ్చేస్తాయి మాకు. అందరూ ఒకే చోట ఉన్నా రోజు కలవలేం కదా. ఇలా ఏదైనా ప్రత్యేకమైన సందర్భాల్లో తప్ప వినాయకుడు ఒకసారి అంటే ఒక్కొక్కసారి 5 డేస్ ఉంచుతాము, ఒక్కొక్కసారి 7 డేస్ ఉంచుతారు, ఒక్కొక్కసారి 9 డేస్. అంటే ఆ వీలుని బట్టి వినాయకుడిని అయితే ఉంచడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఈసారి అయితే 5 డేస్ అయితే పూజలు చేస్తున్నారు, 5 డేస్ ఉంచుతున్నారు. 5వ రోజు నిమజ్జనం అయితే చేస్తారు.
ఇప్పుడు అసలు వినాయక చవితి అంటేనే పిల్లల పండుగ కదా. ఈ పిల్లల సంగతి అస్సలు చెప్పక్కర్లేదు. ఈ వినాయక చవితి వచ్చిందంటే పిల్లలు మాకన్నా బోర్ కొడుతుందేమో కానీ పిల్లలు మాత్రం ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే ఉండమన్నా ఉండిపోతారు, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. అలాగే మగవాళ్ళు కూడా బాగా పూజా కార్యక్రమాల్లో అన్నిట్లోనూ అక్కడ ఏదైనా చిన్న పని ఏ పని ఉన్నా అని చెప్పి అందరం పూనుకొని ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారు చాలా మంచిగా. ఇదిగోండి ఇక్కడ నేను ఇంకొకటి చిన్నది విసనకర్రలాగా చేశాను నోట్ని. ఎందుకంటే ఇలాగ చేసి దీన్ని దండకి కింద చివర అంటే పూల దండకి కింద పువ్వులు గుత్తులా ఉంటుంది కదా, అట్లాగా ఈ నోట్స్ దండకు కూడా కింద చివరన ఇలా విసనకర్రలా ఇలా గుత్తులా వచ్చేటట్టు పెడదామని వీటిని అయితే పిన్ చేస్తున్నాను నేను. దండ అయితే మొత్తం పొడవునా గుచ్చేసాను. ఇవైతే 11 నోట్స్, అంటే అదే మొత్తం ఆ 51 నోట్స్లోనే ఒక 11 నోట్స్ కింద ఇట్లాగా పిన్ చేశాను. దండ అయితే బాగా వచ్చిందండి. ఈ దండనైతే నేను మా ఫ్రెండ్ ఇద్దరు కలిపి అనుకుని ఇది వేస్తున్నాను అనమాట. నోట్స్ అయితే ఇట్లాగా పొడవుగా అటు ఇటు నలిగిపోతాయేమో అని చెప్పేసి నేను అలా టేబుల్ మీద జాగ్రత్తగా పెట్టి పిన్ చేస్తున్నాను. మొత్తం పిన్ చేసేసిన తర్వాత ఎడ్జ్లో మళ్ళీ అంటే వినాయకుడికి మెడలో కట్టాలి కదా, అందుకని ఎడ్జ్ నోటు ఈ చివర ఎడ్జ్ ఆ చివర ఎడ్జ్లో సూది దారం పెట్టి ఒక నాట్ అయితే వేస్తున్నాను. నాటు వేసి కట్టడానికి వీలుగా అటు ఇటు నాట్ అయితే వేసాను. ఇదిగోండి ఇట్లా మొత్తం కింద అన్ని మాత్రం పిన్తోనే పిన్ చేశాను. ఎడ్జ్ మాత్రం దారం సూది దారంతో కుట్టేశాను అనమాట. వినాయక చవితి అంటే అందరూ కలిసి ఒక చోట, మిగిలిన ఆయన ఏ పండగలకి అంత శ్రద్ధగా కలం మేము. కొన్ని చోట్ల అయితే దసరా కూడా అమ్మవారి పూజలు కూడా బాగా చేస్తారు. మాకైతే వినాయక చవితి బాగా చేస్తారు. కార్తీక మాసంలో కూడా దీపోత్సవం కూడా బాగా చేస్తారండి. అది కూడా నేను తర్వాత పెడతాను మీకు కార్తీక మాసంలో. ఇప్పుడైతే ఈ దండ అయితే గుచ్చేసాను ఒక సైడ్, ఇంకొక సైడ్ కూడా గుచ్చేస్తున్నాను. ఈ 4 రోజులు మాకు ఆడవాళ్ళందరూ అమ్మో కింద పూజకి వెళ్ళాలి, టైం అయిపోతుంది, పంతులు గారు వచ్చేసారు, పూజ స్టార్ట్ అయిపోయింది అని టెన్షన్ టెన్షన్గా ఉంటాము ఆడవాళ్ళం అందరూ. వినాయకుడిని నిమజ్జనం అయిపోయిన తర్వాత మళ్ళీ అందరికి బోర్ కొట్టినట్టు అనిపిస్తుందండి ఒక 2 డేస్. ఇదిగోండి దండ అయితే కంప్లీట్గా గుచ్చేసాను. ఇదిగోండి ఇంత వచ్చి ఇట్లా వచ్చింది. దారం గుచ్చాను కదా, అది కొంచెం చిక్కు పడింది. ఇదిగోండి ఇప్పుడు ఈ దండని వినాయకుడి మెడలో అలంకరించేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఈ video కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.